నా పేరు విజయ్ కుమార్ అండి. గుండ్రాంపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని. నేను గత ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఎన్ఎస్యూఐ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఇప్పటివరకు నేను గ్రామశాఖ అధ్యక్షునిగా ఒక ఇరవై ఏడు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. నేను రాజీవ్ గాంధీ ఇన్స్పిరేషన్తోని రాజకీయాలకు రావడం జరిగింది. ఆ రోజుల్లో రాజీవ్ గాంధీ మాజీ ప్రధానిగా యువతకు కంప్యూటర్ సిస్టంతోని యువతని ముందుకు తీసుకుపోవాలన్న ఉద్దేశంతో ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టిండు. దాంతో నేను ఆకర్షితున్నాయి రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా తిరగడం జరిగింది. సుమారుగా నేను ఇరవై ఆరు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో సేవ చేస్తూ ఉన్నాను.
సార్, మరి పదేళ్ల సుదీర్ఘ ప్రయాణం తర్వాత మీ కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చింది. మరి తెలంగాణ ఇచ్చింది మేమే అని మీరు చెప్పుకుంటారు. అయినా కానీ పది సంవత్సరాల తర్వాత మీకు అధికారం వచ్చింది. మరి ఈ ఏడాదిన్నర కాలంలో మరి కార్యకర్తలు మీ కృషి ఫలితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, ప్రజాపాలన వస్తుందని చెప్పుకుంటున్నారు. మరి మీరు ప్రజలకు ఏం చేశారు చెప్పండి సార్.
ఈ యొక్క సుమారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గత పాలన కంటే భిన్నంగా గతంలో దొరల పాలనలాగా ఉండే ఇప్పుడు ప్రజాపాలనలో భాగంగా గత ప్రభుత్వం చేయని విధంగా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు మా ప్రభుత్వం చేపట్టింది. పద్దెనిమిది నెలల కాలంలోనే అప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చిన ఇండ్లు, ఇండ్ల స్థలాలు తప్ప ఇంతవరకు ఏ స్థలం రాలేదు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే సుమారుగా ఒక ముప్పై ఐదు ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లని ఒక యాభై ఆరు డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి, అవి కూడా ఓపెన్ చే త్వరలో ఓపెన్ చేస్తున్నాము. రైతులు చాలా ఇబ్బంది పడేది రుణమాఫీ కాక రుణమాఫీ అయ్యి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అలాగే కరెంటు బిల్లుల మోత జనం తట్టుకోలేని పరిస్థితిలో ఉండే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఉచిత విద్యుత్తోని ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. అంతేకాకుండా పదేళ్ల కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఉండే ఇప్పుడు మేము వచ్చిన తర్వాత అనేక మందికి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. చాలామంది చాలా సంతోషంగా ఉన్నారు ఈ పాలన వల్ల. అంతేకాకుండా గతంలో ఆరోగ్యశ్రీ ఐదు లక్షలకే కుదింపు ఉండే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన స్కీమ్ అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే దాన్ని పది లక్షలకు పెంచడం వల్ల ఎంతోమంది రోగులు రోగాల బారిన పడకుండా సురక్షితంగా ఆరోగ్యంగా ఇంటికి చేరుకోవడం జరుగుతుంది.
నమస్కారం అండి. మేము గుండ్రాంపల్లి గుండ్రాంపల్లి కాంగ్రెస్ పార్టీ. నా పేరు దుబ్బ కుమారస్వామి. మా మిస్సెస్ మొన్నటిదాకా ఎంపీటీసీ. మేము గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా కాంగ్రెస్లోనే ఉన్నాము. ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రజలు కానీ రైతులు కానీ రేషన్ కార్డులు కానీ అన్నీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చినందుకు ఈ సన్న బియ్యం చాలా చాలా మంది మెచ్చుకుంటారు మా ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈ సన్న బియ్యం ఇచ్చినందుకు అందరు తృప్తి పడుతుర్రు. మాకు కూడా సంతోషం ఉంది, మా కార్య ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ లీడర్లకు కానీ.
ఇప్పుడు మరి మీ ఏడాదిన్నర పాలన మీద గ్రామాలలో ప్రజల నుంచి మీకు ఎలాంటి స్పందన వస్తుంది? అంటే మీకు మీరు చేసే అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరుతున్నాయా? ప్రజల్లో నుంచి ఎలాంటి స్పందన వస్తుంది మీకు?
మంచి స్పందన వస్తుంది ఈ పథకాల మీద. చాలా మంది మాకు కూడా చెప్తున్నారు, ఈ కాంగ్రెస్ వచ్చినాకనే ఇవన్నీ వస్తున్నాయి, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం రాలేదు. ఇవన్నీ రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, రుణమాఫీ కానీ, పది లక్షల ఆరోగ్యశ్రీ కానీ అన్నీ మంచిగా వస్తున్నాయి అని అంతా సంతోషంగానే ఉన్నారు సార్. మరి.
సార్ మీ పేరు చెప్పండి.
జనతప్ప జనతా
నెక్స్ట్
నీ పేరు? నా పేరు బండ కిష్టయ్య సార్, మాజీ ఎంపీటీసీ, మండల పరిషత్ వైస్ చైర్మన్. ఇప్పుడు నలభై ఏళ్ళ సంది సార్ మేము సీనియారిటీ కాంగ్రెస్ తరఫుగా ఏకతాటిగా గెలుచుకుంటూ వస్తున్నాం సార్. ఒకటి ఏంటంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంధి ప్రజలు మాత్రం సన్న బియ్యంతో ఎంత సంతోషంగా ఉందంటే అంత మంచిగా సంతోషంగా ఉన్నారు జనం. లేడీస్ కానివ్వండి, ముసలోళ్ళు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఇది ఒకటి ఏది ఉచిత బస్ అయితే కొని కొని వాడుకుంటారు సార్. ఇంకా ఇంకా కూడా బాగుంది. ఒకటి ఇంతే కాకుండా ఈ ఊళ్ళో మూడు కాలనీలు, మూడు అంటే ముప్పై నలభై ఎకరాలు సార్. ప్రతి ఒక్క ఇల్లు ఇందిరమ్మిల్లే, ప్రతి ఒక్క కాలనీలో ఇందిరమ్మ ప్లాట్లే, అన్నీ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. అవి యాడ్ చేసుకుంటే ఒక్కొక్క ప్లాట్కు ముప్పై లక్షలు కావాలి ఇప్పుడు ఇవ్వాలంటే. ఈ రోజులల్లా అదే యాడ్ చేసుకుంటారు ముసలోళ్ళ కానించి. ఏమంటే కాంగ్రెస్ ప్రభుత్వం మంచి సేవలు చేస్తుంది, రేవంత్ రెడ్డి అన్న వచ్చిండు, మాకు పేదలకు మంచిగా ఉపయోగం ఉందని ముగిస్తున్నా సార్.
సార్, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ఏం జరుగుతుంది చెప్పండి.
డెవలప్మెంట్ ఇందిరమ్మ ఇండ్లు గతంలో చెప్పినట్టుగా ఎన్నో ఏరియాల్లో సీసీ రోడ్లు లేని ఏరియాకు మారుమూల గ్రామాలకు సీసీ రోడ్లు కానీ, తర్వాత వచ్చేసి సన్న బియ్యం, తర్వాత వచ్చేసి రేషన్ కార్డులు కానీ, ఇంకా అనేక సంక్షేమ పథకాలు పెట్టడమే కాకుండా
సార్. గ్రామాలలో అంటే ప్రజలకి రోడ్లు, డ్రైనేజీలు, సాగునీరు, తాగునీరు ముఖ్యంగా ఈ అవసరాలు ఉంటాయి, కరెంటు.
ఓకే
మరి ఈ అవసరాల్లో ఇప్పుడు మరి మీ ఏడాది ఈ సంవత్సరంన్నర కాలంలో ఏం జరుగుతూ ఉన్నాయి?
ఈ సంవత్సరాల కాలం నుండి మా స్థానిక శాసనసభ్యులు వేముల వీరేశం గారు ఎప్పటికప్పుడు గ్రామాల్లో ఉన్న సమస్యలను మా దృష్టికి తీసుకురమ్మని చెప్పడంతో ఇక్కడ ఉన్న ప్రతి సమస్యని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, విద్యుత్ సమస్య కానీ, ఇంకే సమస్య ఇతరత్ర సమస్యలున్నా మేము ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఎమ్మెల్యే గారు ఎమ్మటే సంబంధిత అధికారులను అలాట్ చేసి ఆ యొక్క సమస్యలన్నీ పరిష్కరించడం జరుగుతుంది ఎప్పటికప్పుడు.
Okay sir, thank you. Sir, ముందుగా మీ పేరు, మీ డీటెయిల్ చెప్పండి.
నా పేరు బండ అంజయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకుడిని. ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలనలో ప్రభుత్వం రాగానే అరవై వేల ఉద్యోగాలు వచ్చినాయి. అట్లనే బస్సు ఫ్రీగా ప్రకటించారు. తర్వాత రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి, ఈ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఈ మూడింటితోటి ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. ప్రజాపాలన అంటే ఈ విధంగా ఉంటుందని ప్రజలు హర్షిస్తున్నారు.
సార్, ఇప్పుడు మీ ఈ ప్రభుత్వ పాలన మీద త్వరలో స్థానిక సంస్థలు రాబోతున్నాయి. ప్రజలు ఏ పార్టీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచాలని ఆమోదించింది. ఆమోదించి ఆల్రెడీ బిల్లు పాస్ అయింది, గవర్నర్ పంపించారు. దాన్ని కావాలని పెండింగ్ ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటిస్తున్నారు. అది అమలు అయినా కాకుండా పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అని రేవంత్ రెడ్డి చెప్తుండు. దానికి అనుగుణంగా ప్రజలంతా హర్షంతో ఉండు. రేపు స్థానిక ఎన్నికలు అయినా కూడా బీసీ బీసీ వాళ్ళకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది కాబట్టి ఎక్కువ శాతం స్థానిక ఎన్నికల్లో మాత్రం బీసీ వాళ్ళే గెలుచుకుంటారు అనేది అవకాశం ఉన్నది.
సార్ చెప్పండి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరాల కాలమే అయినది. అయినప్పటికీ తొంభై శాతం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడం జరిగింది. ఇంకా మా ప్రభుత్వం మూడున్నర సంవత్సరాలు ఉంటుంది. రాబోయే స్థానిక ఎన్నికల్లో మొత్తం కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు గెలవబోతున్నాం. అదే బేస్తోని మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన వస్తుందని మేము అందరం ఆశిస్తున్నాం. జనం కూడా అదే కావాలని కోరుకుంటున్నారు. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నా పేరు బుస్సు మసూదన్, గుండ్రంపల్లి గ్రామం, చిట్యాల మండలం, నల్గొండ జిల్లా. నేను గత పది సంవత్సరాల నుండి ఇల్లు కోసం దరఖాస్తు చేసుకున్నాను. కానీ నాకు ఇప్పటి వరకు ఇల్లు రాలేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రావడంతో సీఎం రేవంత్ రెడ్డి గారి చొరవతోటి, మా నకిరేకల్ ఎమ్మెల్యే గారు వేముల వీరేశం అన్న గారి చొరవతోటి నాకు ఫస్ట్ విడతల ఇల్లు మంజూరు చేయడం చేయించడం జరిగింది. అదేవిధంగా మాకు ఇంతకుముందు కూడా మా పాత ఇల్లు మా నాయన ఉన్నప్పుడు ఇందిరాగాంధీ గవర్నమెంట్ ఇందిరాగాంధీ గవర్నమెంట్ పీరియడ్లోనే మాకు ఇల్లు ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నాకు కాంగ్రెస్ గవర్నమెంట్నే మళ్ళీ ఇల్లు మంజూరు కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే ప్రభుత్వం ఇంకా పది పదేళ్ళు పరిపాలన ఉండాలని మరొకసారి సీఎం రేవంత్ రెడ్డి గారికి, వీరేశం అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.